నంద్యాల కూరగాయల మార్కెట్ ఆవరణంలో అక్రమ నిర్మాణాలను మున్సిపల్ అధికారులు శనివారం తొలగించారు. నంద్యాల పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణ చేయడానికి పోలీసులు, మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టారు. ఇప్పటికే ఆర్టీసీ బస్టాండ్, ఇతర ప్రాంతాలలో ఫుట్పాత్లపై ఆక్రమణలు తొలగించారు. నంద్యాల కల్పనా సెంటర్ నుంచి గాంధీ చౌక్ వరకు వీధి వ్యాపారులు రోడ్డుపై వ్యాపారం చేస్తుండటంతో ట్రాఫిక్ సమస్య తీవ్రంగా మారింది. దీంతో స్పందించిన పోలీసులు, మున్సిపల్ సిబ్బంది రహదారిపై విక్రయిస్తున్న వ్యాపారులను అక్కడి నుంచి తొలగించి కూరగాయల మార్కెట్లోకి తరలించారు. అదేవిధంగా కూరగాయల మార్కెట్లో స్థలం ఆక్రమించి కట్టుకున్న నిర్మాణాలను తొలగించారు. కూరగాయల వ్యాపారులు తమకు ఉన్న స్థలంలో వ్యాపారం చేసుకోవాలని, రోడ్డును ఆక్రమించి దుకాణాలు ఏర్పాటు చేస్తే చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు. కూరగాయల మార్కెట్లో అక్రమ నిర్మాణాలు తొలగించడంతో విశాలంగా మారింది. పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నంద్యాలలో కొత్త సీఐ గుప్తా గారు వచ్చిన దానివలన చంద్రబాబు నాయుడు గారు నంద్యాలకు రోడ్లు వెడల్పు చేసిన దానికి సార్థకతం నిరూపించారు. రోడ్లు వెడల్పు చేసినాక ఈ బండ్లు ఇవన్నీ వచ్చిన దానివల్ల ఉపయోగం ఏం లేకుండా పోయింది. సిఐ గారు ఈ నిర్ణయం వల్ల నంద్యాల ప్రజలు అంతా హర్షిస్తారు ఆయన్ని. నంద్యాలలో తిరగడానికి ఇప్పుడు ఆరా ఆనందంగా తిరుగుతున్నారు. లేదంటే ఎప్పుడు ఈ ట్రాఫిక్లో వాళ్ళు పడడం వీళ్ళు పడడం అనేది ఉంది. సిఐ గారు చేసిన పనికి మేము కూడా హర్షిస్తున్నాము, ఆయన కృతజ్ఞతలు చెప్తున్నాం.
మంచి పని చేసినారు. పూలంగళ్ళు వెనక్కి జరిపినారు. ఒకసారి చూడు పోండి అటువైపు ఉందో. అలాగే ఆర్ఎఫ్ రోడ్లో కూడా ఎంక్రోచ్మెంట్ చేసినారు, అవి కూడా పలగొట్టాలని కోరుకుంటున్నాము ఒక కౌన్సిలర్ గా. నూనెపల్లిలో ఫ్లైఓవర్ కింద కూడా తీసేస్తామన్నారు, అది కూడా చేయాలి. ఫ్లైఓవర్ కింద అన్ని ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. బాడిగలు తింటున్నారు, అనవసరంగా బాడిగలు తింటున్నారు ఫ్లైఓవర్ కింద. అవి కూడా తీసేసి ప్రజలకు మంచి చేసి దాని కింద గార్డెన్ ఏర్పాటు చేయాలని కూడా.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.